MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఘనంగా ఎంపీజే ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం. పట్టణంలోని కొత్త కొట్టాల ఉర్దూ హైస్కూల్లో ఎంపీజే ఆధ్వర్యంలో నవంబర్ పదకొండు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా విద్యను ప్రోత్సహిస్తూ మౌలానా అబుల్ కలాం ఆజాద్ చరిత్ర గురించి వ్యాసరచన పోటీలు నిర్వహించి ఆరు మందికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం ఆయబ్ ఖాన్ మాట్లాడుతూ, దేశంలో అక్షరాస్యతలో మిజోరం తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం మొదటి స్థానంలో ఉండగా, ఆంధ్రప్రదేశ్ డెబ్బై రెండు పాయింట్ ఆరు శాతం చివరి స్థానంలో ఉండటంతో ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టి సారించాలన్నారు. రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో పెట్టాలని కోరారు. ఎంఈఓ శోభరాణి మాట్లాడుతూ, విద్యలో అమ్మాయిలు ముందంజలో ఉన్నారు, అబ్బాయిలు వెనుకబడి ఉన్నారు. భవిష్యత్తులో అబ్బాయిలు కూడా విద్యలో రాణించాలని కోరారు. పాఠశాల హెడ్ మాస్టర్ వీరారెడ్డి మాట్లాడుతూ, ఎంపీజే సంస్థ మౌలానా అబుల్ కలాం ఆజాద్ చేసినటువంటి సేవలు గుర్తింపుగా ఎంపీజే వారు ఈ కార్యక్రమాన్ని చేయడం అభినంద అభినందించదగ్గ విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రి, పట్టణ అధ్యక్షులు హుస్సేన్ బాషా, ఉపాధ్యక్షుడు నజీర్, కార్యదర్శి రఫీ, సభ్యులు ముక్తార్, ఫరాహాన్, కోశాధికారి ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు Movement for Peace and Justice ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దేనికి గుర్తింపుగా అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ఈ Movement for Peace and Justice ప్రతి సంవత్సరం ఈ విద్యా దినోత్సవాన్ని ప్రొద్దుటూరు పట్టణంలో ఏదో ఒక స్కూల్లో చేయడం జరుగుతుంది ఘనంగా, అంటే విద్యను ప్రోత్సహించడానికి. ఈరోజు ఈ నేను మీ ముందర కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. విద్య యొక్క ప్రాముఖ్యత, ఇల్లంకి అహ్మియత్, ప్రాముఖ్యత मालूम ना, इल्म की अहमियत। अच्छा, इल्म कई को सीखना कहने का क्वेश्चन मार्क। తెలుగు में कहावत है, వింత లేనివాడు వింత పశువు. कई को बोल दिया है, गधे को ले को बोल दिए। गद्दा क्या रखी तो भी ढोता, उसके ऊपर किताबा रखी तो भी ढोले को ज्यादा रहता, मोटा घाटे डाले तो भी ढोले को ज्यादा रहता। वही इंसान करता, किताबा रख ली तो क्या करता, किताबा पढ़ लेने वाले कोशिश करता, मोटा है तो ढोले ज्यादा नहीं। इलम इसलिए हासिल करना, इलम हर औरत और मर्द पे फर्ज यानी लाजिमी है, అంటే విధి. స్త్రీ పురుషులకు ఇద్దరికి విద్య అనేది విధి, అంటే తప్పకుండా నేర్చుకోవాలి. సో ఈ విద్య నేర్చుకున్న తర్వాత మనం ఏం సాధించాలి అంటే జనరల్గా మనం ఉపాధి కోసమే అన్వేషిస్తుంటాం కదా. విద్య ఉంటే మనం ఏదైనా సమాజంలో బతకగలమని విద్య నేర్చుకుంటాం.
కరెక్ట్గా.
కానీ ఇప్పుడు వరకు మనకు చెప్పినట్టు పెద్దలు చెప్తే విద్యను అభ్యసించిన తర్వాత మా జీవితంతో పాటు సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలా, దేశానికి ఏదో ఒకటి ఇవ్వాలా అనే సందర్భంలోనే జీవించారు కొందరు మహానుభావులు. ముఖ్యంగా ఈరోజు జరుపుకున్నటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ, అబ్దుల్ కలాం ఆజాద్ కానీ. అబ్దుల్ కలాం ఆజాద్ ఎవరండి? కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు పెద్దలు, పిల్లలు. అబ్దుల్ కలాము, అబుల్ కలాం. అబ్దుల్ కలాం ఎవరు? ఈయన గుర్తింపు పొందిన పొందిన వ్యక్తే. మిసైల్, సైన్స్లో మిసైల్ తయారు చేసిన శాస్త్రవేత్త ఆయన. ఆయన దేశానికి రాష్ట్రపతి కూడా చేశారు. పిల్లలకు తెలిసినో లేదో ఇప్పటి జనరల్ నాలెడ్జ్ వచ్చింటుంది. ఆయన దేశానికి ఒక గర్వకారణం. మిసైల్ తయారు చేశాడు ఆయన. ఒక చివరి క్షణంలో ఆయన రాష్ట్రపతిగా కూడా, ఇండియాకి భారతదేశ రాష్ట్రపతి కూడా చేసిన వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్. ఈ రెండు మీరు పేర్లు గుర్తింపు పెట్టుకోండి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ వేరు, అబ్దుల్ కలాం ఆజాద్ వేరు. సరే, విద్య అంటే మనము విద్య నేర్చుకోవడం వలన లాభాలేంటి, నష్టాలేంటి? లాభం అయితే ఏ విధంగా అయితే మనిషి చీకటిలో నడవలేడో, వెలుతురు ఉంటేనే నడుస్తాడు కదా. మనం ఇంట్లో ఉంటాం, తిరుగుతూనే ఉంటాం, అర్థమవుతుందిగా తెలుగు అందరికీ? తిరుగుతూ ఉంటాం, కరెంట్ పోతుంది, వెళ్ళగలమా ముందుకు? వెళ్ళలేము, ఆడనే ఉండిపోతాం. తల్లి తండ్రి ఎక్కడ ఉంటే లైట్ వేయండి అంటాం. ఒకవేళ మన దగ్గర మొబైల్ ఉంటే మొబైల్ లైట్ టార్చ్ ఆన్ చేసుకుంటాం. అప్పుడు వరకు మనకు ముందుకు వెళ్ళడానికి చూపు అనేది ఉండదు, ముందుకు వెళ్ళలేం. అదేవిధంగా విద్య కూడా దేశంలో కానీ ప్రపంచంలో కానీ మనం తిరగాలంటే ఏం కావాలా? విద్య ఉండాలి. విద్య లేకపోతే నువ్వు ఎప్పటికీ ఒక ఇంట్లోనే, ఒక పల్ పట్టణంలోనే ఉండగలవు, కానీ దేశాన్ని చుట్టి రాగలవా చెప్పండి? దేశాన్ని చుట్టలేవు, తిరిగి రాలేవు. విద్య అనేది నేర్చుకుంటే మనిషి వెలుతురులో ఉంటాడు, ఎక్కడైనా మనం పోయి రావచ్చు అనేది ఒక మనం మతికి పెట్టాలి. విద్య నేర్చుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా మనం సద్వినియోగం చేసుకోవాలా?
ఎందుకు విద్య నేర్చుకోండి మన పెద్దలు చెప్తున్నారు. మన పెద్దలు అంటే మాకు మా పెద్దలు రే పన్నా సిగ్లేరే నైరగొత్తు బస్ స్టాండ్ మీద కొడకు బస్ బి కోసి మానవదాని బోర్డు కోసికొంగి అది అంటే బస్ స్టాండ్లో నిలబడి నువ్వు బస్సు ఏ ఊరికి వెళ్ళేది బోర్డు కూడా చదువుకోలేవు, నువ్వు ఏ ఊరికి పోవాలన్నా కానీ అప్పుడు ఆ విధంగా చెప్పేవారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతము తల్లిదండ్రుల అవేర్నెస్ వచ్చింది. ప్రతి తల్లి తండ్రి చిన్న పిల్లలు నర్సరీ నుండి పిల్లల్ని ఇప్పుడు చదువు పంపిస్తున్నారు. చాలా సంతోషదగ్గ విషయం. కానీ చదువుకున్న తర్వాత మనము ఈ విధంగానే ముందుకు వెళ్ళాలా? చాలామంది టెన్త్ క్లాస్ వరకు డ్రాప్ అవుట్ అవ్వడం, ఇంటర్ తర్వాత డ్రాప్ అవ్వడం. మనము విద్య అనేది పెద్ద విద్యను నేర్చుకోవడానికి ప్రయత్నం, యూనివర్సిటీలో చదవడానికి ప్రయత్నించాలా. పని చేసుకొని బతకాలంటే ఒక చాలా చిన్న ఉద్యోగం దొరుకుతుంది, కానీ మనకు చాలా దూరదృష్టి ఉండాలి. మనము పెద్ద విద్య నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అలాంటప్పుడు మనము సక్సెస్ అవుతాం, లేకుంటే సక్సెస్ కాలేం.